అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు చెప్పబోతున్న అంశం ఏంటి అంటే, రంజాన్ నెలలో ముస్లిం పండితులు పాటించవలసిన కొన్ని విషయాలు. అంతిమ దైవ గ్రంథమైన దివ్య ఖురాన్లో అల్లాహు ఇలా ప్రకటించాడు: మీ సమాజం లేక మీ మతధర్మం అయినా వాస్తవానికి ఒకే సమాజం, ఒకే మతధర్మం. నేను మీ అందరి ప్రభువును కనుక మీరు నన్నే ఆరాధించండి. మరోచోట ఇలా అనబడింది: విశ్వాసులు అయిన ముస్లింలు అన్నదమ్ములు అన్న సంగతి మరువకండి. కనుక మీ అన్నదమ్ముల మధ్య సర్దుబాటుకు ప్రయత్నించండి. అల్లాహ్కు భయపడుతూ ఉండండి. తద్వారా మీరు కరుణించబడవచ్చు. ముస్లింల పరస్పర సంబంధాన్ని ఒక ప్రముఖ హదీస్ ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా వివరించారు: విశ్వాసులు పరస్పరం అభిమానించుకోవటంలో, కనికరించుకోవటంలో, ప్రేమ వాత్సల్యాలతో మెలగటంలో ఒక దేహం లాంటి వారు. దేహంలో ఒక అవయవానికి బాధ కలిగినప్పుడు మొత్తం దేహం ఆ జబ్బుతో, ఆ బాధతో మూలుగుతుంది. నేడు ముస్లింలు రంజాన్ మాసంను అవిధేయత పూర్వకమైన పనుల్లో, తగాదాలు, సంక్షోభాలలో గడిపేస్తున్నారు. నేడు ప్రపంచంలో దురాశతో కూడిన పెట్టుబడిదారీ విధానం పెచ్చరిల్లిపోతుంది. ఇది ఇస్లామీయ ప్రపంచంపై మేధోపరంగా దాడి చేసి విపరీతమైన తన శత్రుత్వాన్ని ప్రదర్శిస్తుంది. ఒక పథకం ప్రకారం ముస్లిం సమాజంలో మత్తు పానీయాలను, స్త్రీలత్వాన్ని, అశ్లీలతను వ్యాపింపజేస్తుంది. ముస్లిం యువతను విలాసాల్లో నిద్రపుచ్చుతుంది. నిరూపణ ఐకమత్యం పరధి విల్లవలసిన ముస్లిం సమాజంలోనే మెల్లిగా కలతను పెంచి పోషిస్తుంది. అధర్మ మనోరంజకాలను ముస్లింపై ఆయుధాలుగా ప్రయోగిస్తుంది. మరోవైపు సెక్యులరిజం అంటే లౌకికవాదం ధార్మికతకు, ప్రాపంచికతకు మధ్య అసమంజసమైన అడ్డుగోడను నిలపటానికి పూర్తి శక్తియుక్తుల్ని ఒడ్డి కృషి చేస్తుంది. మతం మానవుల మధ్య విభజనకు మూలమనే దుష్ట నినాదంతో ఇస్లాం ధర్మాన్ని మనిషి జీవిత పరిధి నుంచి తొలగించాలని విఫల ప్రయత్నాలు చేస్తుంది. వాస్తవానికి సెక్యులరిజం అనేది ఒక నాస్తిక భావన. మన జీవన సంవిధానంలో మతాల ప్రాముఖ్యతను తగ్గించేందుకు, ముఖ్యంగా ఇస్లాం ధర్మానికి మనిషి జీవితం మీద ఎలాంటి ప్రమేయం లేకుండా చేసేందుకు కంకణం కట్టుకున్న ఓ విచారధారే సెక్యులరిజం. ఇక ఇస్లాంతో సహా అన్ని మతాలను సర్వనాశనం చేసేందుకు యూద లాబీలో పురుడు పోసుకున్నదే. ఫ్రీమాసన్రీ అంతర్జాతీయ వ్యవస్థ. ఇది పైకి ప్రపంచ ప్రజలందరినీ ఏకం చేసేదిలా కనిపిస్తుంది. కానీ లోపాయికారీగా దానికంటూ సొంత విధానాలున్నాయి. అది ప్రపంచం మీద తనకు తోచిన విధి నిషేధాలను అమలు పరుస్తుంది. సొంత జాతీయ చిహ్నాలకు ప్రాచుర్యం కల్పించుకుంటుంది. దానికి సంబంధించిన అతి కొద్ది మంది మాత్రమే మొత్తం ప్రపంచం మీద పెత్తనం చెలాయిస్తారు. చాపకింది నీరులా దీని ప్రభావం మొత్తం ప్రపంచంలో వ్యాపిస్తుంది. నిజానికి ఇది గ్లోబు మీద యూదుల ఆధిపత్య దాహం అని ఎల్లరూ గమనించాలి. దాని మూలంగా ప్రపంచ వ్యాప్తంగా నేడు ముస్లిం సమాజం తీవ్ర కష్టాలను ఎదుర్కొంటోంది. పాలస్తీనా ప్రాంతం మన కళ్ళ ముందరే అన్యాయంగా దురాక్రమణకు గురైంది. బైతుల్ ముఖద్దిస్ కసాయి చేతుల్లో బందీగా ఉంది. నిత్యం వృద్ధులు, స్త్రీలు, పిల్లలు హత్యలకు, అత్యాచారాలకు గురవుతున్నారు. నిరంతరం జాతి నిర్మూలనా కార్యక్రమాలు ముస్లింలపై దాడికి తెగబడుతూనే ఉన్నాయి. పాలస్తీనా విముక్తి పొంది మళ్ళీ ముస్లింలకు దక్కాలంటే ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు వారి వంటి ఉక్కు మనిషి, సలాహుద్దీన్ వంటి నిరుపమ సాహసి, ఇబ్నె తైమియా వంటి నిష్ఠాగరిష్ఠులు ముస్లింలలో మళ్ళీ పుట్టాలి. ముస్లిం స్త్రీ తన బిడియం, స్వచ్ఛత, ధర్మం మొదలగు విషయాల్లో ఎన్నో సంఘర్షణలకు లోనవుతుంది. స్వచ్ఛందంగా పరదా పాటించుకునే స్వేచ్ఛ కోసం సమాజంతో పోరాడాల్సి వస్తుంది. వినాశకర విధానాలు, షైతానీ ఆకర్షణలు, విశృంఖల లైంగిక ఆనందాలు మొదలగు భ్రష్టకార్యాలకు బానిసగా మారి మన యువశక్తి నిర్వీర్యమైపోతుంది. నలువైపుల నుంచి మత మార్పిడులు ఇస్లాంలోకి చొచ్చుకు వస్తాయి. అల్లాహ్ రక్షణ పొందిన వారు తప్ప మిగిలిన ముస్లింలందరూ అంతఃకలహాలతో అతలాకుతలమై విభిన్న వర్గాలుగా చీలిపోయారు. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నతమైన, ఉత్కటమైన ఆశయ సిద్ధికై ముస్లింలు తమ భావాలను, సిద్ధాంతాలను, తమ ఆయురారోగ్యాలను, సిరి సంపదలను ఋజుమార్గంలో సద్వినియోగం చేసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ముస్లిం తోటి ముస్లిం సోదరులకు ఇలాంటి ప్రమాదాలను గురించి అవగాహన కలిగించి వారిలో చైతన్యాన్ని రగిలించాలి. ముస్లిం సమాజంలో ఐక్యతను పెంపొందించే ప్రయత్నాలను అలుపు సొలుపు లేకుండా ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. ముస్లింల పరస్పర ఘర్షణలు, అంతఃస్పర్ధలు ప్రపంచంలోని వివిధ మాధ్యమాల పతాక శీర్షికలయ్యే పరిస్థితులు ముస్లింల ఓటమికి కారణమవుతాయి. ఒకవేళ దురదృష్టవశాత్తు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ముస్లింలు నిరాశ చెందరాదు, నీరుగారి పోరాదు. ఎందుకంటే ప్రతి ముస్లింలోనూ మంచి అనేది తప్పక ఉంటుంది. నేడు ప్రపంచంలో ముస్లింల గురించి ఎన్నో వదంతులు వ్యాపింపజేయబడుతున్నాయి. శక్తియుక్తులు గల ముస్లిం స్త్రీ పురుషులు ఇటువంటి వదంతులు అడ్డుకోవాలి. ఇలా చేయకపోతే కనీసం ఇస్లాం ధర్మం కోసం పాటుపడుతున్న వారికి తమ వంతు పూర్తి సహకారం అందించాలి. ప్రతి నమాజ్ తర్వాత, ముఖ్యంగా ఉషోదయ ఘడియల్లో ప్రార్థనలు స్వీకృతిని పొందే ఇతర సమయాల్లో ముస్లింలు విజయం కోసం అల్లాహ్ను వేడుకోవాలి. మన వల్ల జరిగిన పొరపాట్లు, తప్పులు, పాపాల వలననే మనకు ఆపదలు, ఉపద్రవాలు కలుగుతున్నాయని గ్రహించాలి. మనలో దైవభీతిని, వినయ విధేయతలను పెంపొందించమని సర్వశక్తివంతుడైన అల్లాహ్ను అనునిత్యం వేడుకుంటూ ఉండాలి. మీపై ఆపద రాగానే దీనికన్నా రెండింతలుగా మీరు వారిపై విరుచుకుపడి ఉండి కూడా ఇదెక్కడి నుంచి వచ్చి పడిందని అంటారా? ఇది మీ చేజేతులా మీరు కొనితెచ్చుకున్నదే అని ఓ ప్రవక్తా వారికి చెప్పు. నిశ్చయంగా అల్లాహ్ ప్రతి దానినీ చేయగల సమర్థుడు. పూర్వకాలంలో ఇస్లామీయ సామ్రాజ్యం ఈ రంజాన్ మాసంలో ఎన్నో విజయాలను తన సొంతం చేసుకుంది. కానీ ఆ తర్వాత ముస్లింలు తమ అసలు పనిని విస్మరించి ప్రాపంచిక భోగభాగ్యాలలో మునిగిపోవటం వల్ల ఆ శుభమాసంలోనే దుఃఖాలు, యుద్ధాలు, హత్యలు, అనైక్యత, జాతి వినాశనం వంటి చేదు అనుభవాలు వారికి ఎదురవుతున్నాయి. అయితే నిరుత్సాహ పడవలసిన విషయం ఏమీ లేదు. ముస్లింలు తమ భవిష్యత్తు గురించి ఎన్నటికీ నిరాశకు లోను కారు. అల్లాహ్ వైపుకు మరలితే మళ్ళీ వారు తప్పక విజయం సాధిస్తారు. విశ్వసించిన ఓ ప్రజలారా! మీరు గనక అల్లాహ్కు సాయం చేస్తే ఆయన మీకు సాయం చేస్తాడు, మీ పాదాలకు నిలకడను ఇస్తాడు. అల్లాహ్ మీ కొరకు దీనిని శుభవార్తగాను, ఇంకా మీ మనోనిబ్బరం కోసం జరిగే ఏర్పాటుగాను చేశాడు. యథార్థానికి అసలు సహాయం మాత్రం అల్లాహ్ తరపు నుంచి లభించేదే. ఆయన సర్వాధిక్యుడు, వివేచనాపరుడు. అల్లాహే గనక మీకు తోడ్పాటునందిస్తే ఇక మిమ్మల్ని ఎవ్వరూ జయించలేరు. ఒకవేళ ఆయనే గనక మిమ్మల్ని విడిచిపెట్టేస్తే ఆ తర్వాత మీకు సహాయపడగలవాడెవ్వడు కూడా లేరు. కాబట్టి విశ్వసించిన వారు సదా అల్లాహ్నే నమ్ముకోవాలి. ఓ అల్లాహ్! నువ్వు మాకు చేసిన వాగ్దానం ప్రకారం మాకు సహాయం అందించు. మా ప్రభూ! మా యొక్క పాదాలను స్థిరపరచు. అవిశ్వాసులకు ప్రతికూలంగా మాకు గొప్ప గెలుపును ప్రసాదించు అని ప్రతి నమాజ్ తర్వాత దువా చేసుకోండి. అలాగే ఈ యొక్క ఉపవాసాలు అన్నీ ఉండండి. ఫర్జుగా మన మీద విధించడం జరిగింది. ఈ యొక్క పవిత్ర రంజాన్ మాసంలో మనం వీలైనంత వరకు దాన ధర్మాలు చేస్తూ మనం పుణ్యాలు సంపాదించుకోవాలి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.